హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Harsha vlogs. Recent గా వచ్చిన ఓజీ సినిమాని ఎంతమంది చూశారు? ఆ మూవీలో గన్స్ గురించి స్పెషల్ గా let's go Johnny sequence ఎంతమందికి నచ్చింది? ఆ గన్స్ గురించి ఈ రోజు వీడియోలో మాట్లాడుకుందాం. మనం సినిమాల్లో, వార్తల్లో గన్ల గురించి చూస్తూనే ఉంటాం. ఒకప్పుడు సైన్యాల మధ్య యుద్ధాలకు ఉపయోగపడిన ఈ ఆయుధం ఇప్పుడు పౌరుల చేతుల్లోకి ఎలా వచ్చింది? గన్ వల్ల కలిగే భద్రతా, స్వేచ్ఛ గురించి ఒక వర్గం మాట్లాడుతుంటే మరో వర్గం దీనివల్ల నేరాలు పెరిగిపోతున్నాయని వాదిస్తుంది. ఈ వీడియోలో మనం గన్ల చరిత్ర, వాటి పరిణామం, అలాగే GunCulture వల్ల, అలాగే GunCulture అధికంగా ఉన్న దేశాలు మరియు వాటి ప్రభావం గురించి వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటి ఆవిష్కరణ చైనాలో తొమ్మిదవ శతాబ్దంలో ఆల్కెమిస్టులు మరణం లేకుండా ఉండేందుకు ఒక ఔషధం తయారు చేద్దాం అనుకున్నారు. వారు ఆ ప్రయత్నాల్లో భాగంగా అనుకోకుండా గన్ పౌడర్ను కనుగొన్నారు. ఇది కేవలం పటాకులకే కాకుండా ఆయుధాలకు కూడా ఉపయోగపడింది. పద్నాలుగవ శతాబ్దంలో యూరప్లో మొట్టమొదటి పోర్టబుల్ తుపాకులు వచ్చాయి. వీటిని వాడటం చాలా కష్టం, లోడ్ చేయడానికే ఎక్కువ సమయం పట్టేదంట. ఆ తర్వాత మస్కెట్లు వచ్చాయి. ఇవి పాత వాటి కంటే వేగంగా లోడ్ చేయగలిగాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చిన రైఫిల్స్ వాటిలో ఉండే స్పైరల్ గ్రూవ్స్ వల్ల చాలా ఖచ్చితంగా కాల్చగలిగాయి. ఇంకా పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో వచ్చిన మెషిన్ గన్స్ మొదటి ప్రపంచ యుద్ధంలో భారీ విధ్వంసం సృష్టించాయి. ఆ తర్వాత ఆటోమేటిక్ పిస్టల్స్, అసాల్ట్ రైఫిల్స్ వంటివి వచ్చాయి. ఇప్పుడు smart guns, three D printed guns వంటి ఆధునిక ఆవిష్కరణలు కూడా వస్తున్నాయి. ఇవి భవిష్యత్తులో GunCulture ని మరింత ప్రభావితం చేయవచ్చు. GunCulture అధికంగా ఉన్న దేశాలు మరియు అక్కడ క్రైమ్ రేట్ ఎలా ఉందో ఒక లుక్ వేద్దాం. ప్రపంచంలోనే అత్యధికంగా సివిలియన్స్ దగ్గర తుపాకులు ఉన్న దేశం అమెరికా. అక్కడ ప్రతి వంద మందికి ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది తుపాకులు ఉంటాయంట. ఇక్కడ రైట్ టు బేర్ ఆర్మ్స్ అనే ఒక రాజ్యాంగ హక్కు ఉంటుంది. ఈ హక్కు వల్ల ప్రజలు తమను తాము రక్షించుకోవచ్చని వాదిస్తారు. అయితే అమెరికాలో గన్ వైలెన్స్ రేటు ఇతర అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది. ఇతర దేశాలతో కంపారిజన్ చేస్తే gun power related death rate ఎలా ఉందంటే Canada two point one, Australia one point zero, Germany zero point nine వంటి దేశాలతో పోలిస్తే చాలా ఎక్కువ. ఈ information ప్యూ రీసెర్చ్ సెంటర్ వంటి సంస్థల నుండి సేకరించబడింది. యోమెన్, సెర్బియా వంటి దేశాల్లో కూడా పౌరుల వద్ద అధిక సంఖ్యలో తుపాకులు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్నల్ గొడవల్లో, పొలిటికల్ అన్స్టెబిలిటీ ఉన్న దేశాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అయితే జపాన్, ఆస్ట్రేలియా, యూకే వంటి దేశాల్లో గన్స్ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ దేశాల్లో గన్ వల్ల జరిగే క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. మన దేశంలో గన్లు ఉంచుకోవడం రాజ్యాంగ హక్కు కాదు. ఇది ప్రభుత్వ అనుమతిపై డిపెండ్ అయి ఉంటుంది. లైసెన్స్ పొందడం చాలా డిఫికల్ట్ ప్రొసీజర్. గన్ ఉంచుకోవాల్సిన అవసరం ఉందని గవర్నమెంట్కి రుజువు చేయాలి. భారతదేశంలో గన్లను ఎక్కువగా సెల్ఫ్ డిఫెన్స్ కోసం, స్పోర్ట్స్ కోసం, అలాగే పోలీసులు, సైన్యం వద్ద ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఈ గన్లను వాటి పనితీరును బట్టి ఆరు రకాలుగా డివైడ్ చేశారు. హ్యాండ్ గన్స్, ఇవి చిన్నవిగా ఈజీగా పట్టుకోవడానికి అండ్ యూజ్ చేయడానికి వీలుగా ఉంటాయి. షార్ట్ గన్స్, ఇవి ఒకేసారి చాలా చిన్న బుల్లెట్లను షూట్ చేస్తాయి. అందుకే దగ్గర నుంచి కాల్చేటప్పుడు ఇవి చాలా పవర్ఫుల్ అయినది. రైఫిల్స్, ఇవి చాలా దూరంగా ఉన్న టార్గెట్స్ ను కూడా షూర్ గా కాల్చడానికి యూజ్ అవుతాయంట.
రైఫిల్ బ్యారెల్లో ఉండే స్పైరల్ గీతలు వల్ల ఈ బుల్లెట్స్ కు స్పీడ్ ని మరియు ఖచ్చితత్వాన్ని ఇస్తుంది. సబ్మెషిన్ గన్స్, ఇవి పూర్తిగా ఆటోమేటిక్ లేదా సెమీ ఆటోమేటిక్ గా పనిచేస్తాయి. అసాల్ట్ రైఫిల్స్, ఇవి ఒకేసారి లేదా వరుసగా బుల్లెట్స్ పేల్చడానికి ఉపయోగపడతాయి. వీటిని ఎక్కువగా సైనిక ఆయుధాలుగా వాడతారంట. స్నైపర్ రైఫిల్స్, ఇవి చాలా దూరంలో ఉన్న టార్గెట్స్ ను కాల్చడానికి ప్రత్యేకంగా తయారు చేస్తారు. వీటికి దూరంగా ఉన్న వాటిని చూడటానికి స్కోప్ ఉంటుంది. ఈ గన్స్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ facts తెలుసుకోవాలి అంటే, ప్రపంచంలో అతిపెద్ద గన్ రెండో ప్రపంచ యుద్ధంలో జర్మన్లు ఉపయోగించిన ఎయిటీ సెంటీమీటర్ డోరా. ఈ రైల్వే గన్ ప్రపంచంలోనే అతిపెద్ద గన్. దీన్ని నడపడానికి రెండు వేల ఐదు వందల మంది అవసరమయ్యేవారు. ప్రపంచంలోనే అతి చిన్న గన్ స్విస్ మినీ గన్, కేవలం ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ పొడవు ఉంటుంది. సాధారణంగా ఒక point five calibre bullet price dollar five rupees నుండి ఫార్టీ డాలర్స్ వరకు ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే నాలుగు వందల రూపాయల నుండి మూడు వేల మూడు వందల వరకు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. వాటి క్వాలిటీ అండ్ టైప్ను బట్టి ఈ రేట్ అనేది మారుతూ ఉంటుంది. ఇంత harmful and crime rate increase చేసే ఈ వెపన్స్ ని కొన్ని కంట్రీస్ లో గన్లను లీగల్ చేయడం సరైనదా కాదా అనే డిబేట్ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కొంతమంది వీటికి అనుకూలంగా, ఇంకొంతమంది వీటికి వ్యతిరేకంగా ఉన్నారు. అనుకూలంగా ఉన్న వాళ్ళు రైజ్ చేసే పాయింట్స్ ఏంటంటే, సెల్ఫ్ డిఫెన్స్, ప్రజలకు తమను తాము తమ కుటుంబాన్ని రక్షించుకునే హక్కు ఉంది అని, తుపాకులు ఈ హక్కును బలోపేతం చేస్తాయని వాళ్ళ నమ్మకం. కాన్స్టిట్యూషనల్ రైట్, అమెరికా వంటి దేశాల్లో ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. గన్లు నిషేధిస్తే చట్టాలను పాటించే పౌరుల వద్దే గన్లు ఉండవు, కానీ నేరస్తుల వద్ద మాత్రం అక్రమ తుపాకులు ఉంటాయి అని. ఈ త్రీ పాయింట్స్ ని అనుకూలంగా ఉన్న వాళ్ళు రైజ్ చేస్తే, మరి ఆపోజిట్ గా ఉన్న వాళ్ళు రైజ్ చేసే పాయింట్స్ ఏంటంటే, వీటి వల్ల క్రైమ్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, సివిలియన్స్ వద్ద తుపాకులు ఉండటం వల్ల చిన్న గొడవలు కూడా ప్రాణ నష్టం కలిగించేలా మారతాయి, మాస్ షూటింగ్లు వంటి దీని వల్లే జరుగుతాయి. కొన్నిసార్లు ప్రమాదవశాత్తు తుపాకులు ఇంట్లో ఉండటం వల్ల చిన్నపిల్లలు, పెద్దలు పొరపాటున కాల్చుకునే ప్రమాదం ఉంది. అలాగే మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి తుపాకులు అందుబాటులో ఉండటం వల్ల సూసైడ్ రేట్ పెరిగిపోతుంది. ఒకవేళ ఈ గన్స్ లేకుండా ఉంటే ప్రజెంట్ ఉన్న వరల్డ్ ఎలా ఉంటుందంటే, గన్లు లేని ప్రపంచం ఎలా ఉంటుందనేది ఊహించడం చాలా కష్టం. ఎందుకంటే ఇది చాలా కోణాల్లో డిస్కస్ చేయాల్సిన విషయం. క్రైమ్ రేట్స్ తగ్గుతాయా? గన్నులు లేకపోతే నేరాల రేటు తగ్గుతుందని చాలా మంది వాదిస్తారు. వారు చెప్పిన దానిలో దొంగతనాలు, కిడ్నాప్లు లేదా సాధారణ గొడవలు కూడా ప్రాణ నష్టానికి దారి తీయకుండా ఉండొచ్చు. ఎందుకంటే గన్లు ఒక వ్యక్తికి తక్కువ సమయంలో భారీ నష్టం కలిగించే సామర్థ్యాన్ని ఇస్తాయి. అందువల్ల ఇది చాలా పవర్ఫుల్ వెపన్. గన్లు లేకపోతే దేశాల మధ్య జరిగే యుద్ధాలు కూడా ఉండవని ఊహించవచ్చు. అయితే సైనికుల వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాల స్థానంలో కత్తులు, కఠినమైన వస్తువులు వంటివి ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఇది యుద్ధాలను ఆపకపోవచ్చు, కానీ వాటి విధానం మరియు ప్రాణనష్టం తక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రజల వద్ద గన్లు లేకపోతే ప్రభుత్వ అధికారం పెరుగుతుంది. ఇది మంచి విషయమా కాదా అనేది చర్చనీయాంశం. కొంతమంది ప్రజలు తమను తాము నియంతృత్వ ప్రభుత్వాల నుండి రక్షించుకోవడానికి గన్లు అవసరం అని వాదిస్తారు. గన్లు లేకపోతే ప్రజలు తమను తాము ఎలా రక్షించుకోవాలో ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే నేరస్తులు ఆయుధాలు లేకపోయినా వారి బలం కత్తులు లేదా ఇతర వస్తువులతో నేరాలు చేసే అవకాశం ఉంది. ఈ విషయాలన్నీ కేవలం ఒక పర్స్పెక్టివ్ మాత్రమే. ప్రతి ఒక్కరికి దీనిపై డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. మీకు ఎటువంటి ఒపీనియన్ ఉందో కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇటువంటి వెపన్స్ ని ఇల్లీగల్ గా స్మగ్లింగ్ చేయటం అండ్ GunCulture పెరగటం అనేది చాలా విషయాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ముఖ్యంగా వీడియో గేమ్స్, సినిమాల్లో తుపాకుల ప్రభావం ఎక్కువ అవుతుంది అనేది అందరూ కాదనలేని వాస్తవం. సినిమాలు మరియు వీడియో గేమ్స్ గన్లను వీరోచితంగా స్టైల్ గా చూపిస్తాయి. ఇది వాటిని వాస్తవ జీవితంలో కూడా గొప్పవని, ఉపయోగించడానికి చాలా సులభమని యువతను నమ్మించే అవకాశం ఉంది. మీడియాలో గన్ హింస పదే పదే చూడటం వల్ల నిజ జీవితంలో జరిగే దాని ప్రభావంపై ప్రజల్లో సానుభూతి తగ్గిపోవచ్చు. ఒక సమాజంలో తుపాకుల పట్ల ఉన్న దృక్పథం ఆ మీడియాపై ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికన్ సినిమాలు ఎక్కువగా గన్లను చూపిస్తాయి. కానీ జపాన్ వంటి దేశాల్లో కఠినమైన గన్ చట్టాలు ఉండటం వల్ల వాటి మీడియాలలో వాటి ప్రస్తావన చాలా తక్కువ. చాలా మంది సినిమాలు మరియు వీడియో గేమ్స్ కేవలం వినోదం మాత్రమే అని, నిజ జీవితంలో జరిగే హింసకు ఇవి కారణం కాదని వాదిస్తారు. దీనికి బదులు మానసిక ఆరోగ్యం, సామాజిక అంశాలే ప్రధాన కారణాలని వారు చెబుతారు. ప్రీవియస్ గా జరిగిన కొన్ని క్రైమ్స్ చూస్తే కొంతమంది అక్యూజ్డ్ పీపుల్ మేము సినిమాలను చూసి నేర్చుకున్నాం అని చెప్పిన విషయాలు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, గన్ అనేది ఒక ఆవిష్కరణ. అయితే దాన్ని ఎలా ఉపయోగించాలనేది సమాజం యొక్క విలువలపై, చట్టాలపై ఆధారపడి ఉంటుంది. GunCulture అనేది కేవలం ఒక దేశానికి సంబంధించిన సమస్య కాదు, అది మానవ సమాజం మొత్తం ఆలోచించాల్సిన విషయం. ఈ అంశంపై మీరేమనుకుంటున్నారు? తుపాకులను నిషేధించాలా లేక అందరికీ అందుబాటులో ఉంచాలా? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ Harsha Vlogs కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్.